రవి గురుల కలయికతో గురు ఆదిత్య రాజయోగం. వచ్చే నెల రోజులు ఈ రాశుల వారికి బోలెడు లాభాలు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గురువు సూర్యుడి కలయిక వచ్చే నెలలో కొన్ని రోజుల పాటు జరగనుంది. దీనివల్ల మిథున రాశి వారికి యోగం శుభదాయకంగా ఉండబోతుంది. వ్యాపారులకి కూడా ఈ సమయం బాగుంటుంది. ఉద్యోగులకి లాభాలు, పదోన్నతులు లభిస్తాయి. ఆస్తులు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. వివాహం కాని వారికి పెళ్లి కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. అలాగే కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ సమయం శుభవార్తల్ని వింటారు. ఆఫీసులో ఏదైనా ప్రాజెక్టుకి సంబంధించిన వ్యక్తిగత విషయంలో ఆఫీసులో ఏదైనా ప్రాజెక్టుకు సంబంధించిందైనా వ్యక్తిగత జీవితంలో అయినా మీ నిర్ణయాలు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తాయి. మీరు ప్రగతి పథంలో ఉన్నారు. ఆర్థిక జీవితంలో మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది. కానీ మీరు డబ్బును జాగ్రత్తగా నిర్వహించాలి. ఇంకా కన్యారాశి. కన్యారాశి వారు ఉద్యోగంలో ఏ ప్రాజెక్టులోనైనా ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో ముందుకు సాగడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటారు. మొత్తం మీద మీరు ఇప్పటి వరకు చేసిన కృషికి మీరు సూర్యుడు మరియు బృహస్పతి కలయిక యొక్క ఫలాల్ని పొందడం ప్రారంభిస్తారు. మీరు ఒక కంపెనీలో ఉంటే మీ సద్భావన పెరుగుతుంది. సీనియర్లు మీతో సంతోషంగా ఉండవచ్చు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.